అసలే అది తిరుమల కాలినడక దారి, పైగా గతంలో చిరుతలు సంచరించిన ప్రాంతం. అక్కడికి వెళ్లి ప్రాంక్ వీడియోలు చేస్తే ఇంకేమైనా ఉందా? ముఖ్యంగా నటీనటులకు బాధ్యత అనేది లేదా అని మండిపడుతున్నారు తిరుమల యాత్రికులు. బిగ్ బాస్ ఫేమ్ సీరియల్స్ నటి ప్రియాంక జైన్ అలాంటి ప్రాంక్ వీడియోను తీసి చిక్కుల్లో పడింది. తన ప్రియుడు శివకుమార్తో కలిసి ప్రియాంక తిరుమలకు వెళ్లారు. ఈ క్రమంలో తిరుమల మెట్ల మార్గంలో చిరుత సంచరించే 7వ మైల్ రాయి వద్ద తన ప్రియుడితో కలిసి ఆమె రీల్స్ చేసింది. చిరుత వచ్చింది అంటూ వారిద్దరు అక్కడి నుంచి పరుగులు తీశారు. చిరుత చిరుత అంటూ అరుచుకుంటూ పరుగులు తీశారు. దీంతో తోటి యాత్రికులు భయంతో ఎక్కడి వారక్కడే ఆగిపోయారు. కొంతమంది అయితే దూరంగా పరిగెత్తారు. ఇది కాస్త ప్రాంక్ అని తెలియడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ వీడియోని వీరు యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. ఈ రీల్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ప్రియాంక జైన్, శివకుమార్లపై శ్రీవారి భక్తులు మండిపడుతున్నారు. పవిత్రమైన తిరుమల కొండపై ప్రాంక్ వీడియోల పేరుతో ఇదేం పని అని వారు ప్రశ్నిస్తున్నారు. ప్రాంక్ వీడియోలు చేసిన వీరిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. వీరి నిర్వాకంపై టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి స్పందించారు. వీరిపై కేసు పెడతామని చెప్పారు.